హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన తోటకి మందు కొట్టడానికి వచ్చినాం. ఆ మందు ఏంటంటే తోటలో పండాకు పురుగు ఉంది, పండాకు ఉంది. ముఖ్యంగా ఏంటంటే పండాకు, ఎందుకంటే మన తుఫానుకి మొత్తం మొక్కలు లేపినాక కొంచెం పండాకు వచ్చింది. ఆడాడ పూత పిందె రాలిపోతుంది, గడ్డు పూత గడ్డు మొత్తం ఆడాడ చిన్న చిన్న కాయలు అన్నీ బొక్కలు పురుగు పురుగు బాగా తిని రాలిపోతున్నాయి. ఇంకో దానికోసమని భారత్ కంపెనీ ఎం ఫార్టీ ఫైవ్ పొడి, ఇండిపిల్ కంపెనీ నెంబర్ వన్ ఉంది, కానీ భారత్ కంపెనీ కొత్తగా వచ్చింది కాబట్టి దీన్ని కొట్టి చూద్దామని తీసుకొచ్చిన. భారత్ కంపెనీ ఇండోపిల్ ఎకరానికి అర లీటర్ సరిపోద్ది. పండాకు పండు పూత పూత రాలేదు, మంచి నీట్గా పిందెను కూడా మంచిగా చేసిద్ది అనమాట. ఎందుకంటే ఇప్పుడు కాపు బై టైం వచ్చింది కాబట్టి మొత్తం ఎదుగుదలమే కాకుండా కూడా కొంచెం కాపు కూడా పడాలని ఎం ఫార్టీ ఫైవ్ పొడి చేసుకొచ్చినాం. దీనివల్ల ఏంటంటే పూత రాళ్ళు, ముఖ్యంగా తెగుళ్ళు ఉండవు. ఎందుకంటే మళ్ళీ వర మనసు బాగా గుర్తుంది, మూలం బాగా గుర్తుంది కాబట్టి మూలానికి పురుగు తిన్న కాడ ఖచ్చితంగా కొమ్మకులు టైప్గా కొమ్మకు కొమ్మకులుడు వచ్చిద్ది. పురుగు ఎప్పుడైతే మన చేలో ఉందో, పురుగు ఉన్నప్పుడు వర్షం పడ్డా కానీ ఇటు మూలానికి తడిసినా కానీ ఖచ్చితంగా కొమ్మకులుడు అనేది ఖచ్చితంగా వచ్చింది. దానికోసం ముందు చేతనే ఎంపాటిపై పొడి చేసుకొచ్చిన. ఖచ్చితంగా పురుగు తిన్న కాడ కొమ్మ తడిసిన కాడ ఎంపాటిపై పొడి కొడితే కొమ్మకులుడు ఆగిద్ది. ముందు చేత కొట్టుకోవాల్సింది ఏంటంటే ఎంపాటిపై పడవు, ఎంపాటిపై పొడి పూత రాలకుండా కొమ్మకులుడు రాకుండా దానికోసం ఎంపాటిపై పొడి తెచ్చుకున్నా. పురుగు పురుగు ఏంటంటే మొన్న పురుగు కొట్టిన మునుపుసారి అయితే బాగానే తెచ్చింది, కానీ ఏమన్నా ఒకటి మిగిలింది. అయితే మరీ ఫుల్ కాస్ట్ కాకుండా ఈ కొట్టే రోజులు చాలా ఉన్నాయి కాబట్టి తక్కువ రేట్లో రిటిక్స్ అని కొత్త మందు, ఇది కూడా ఎకరానికి వచ్చేసి ఐదు వందలు మాత్రమే అయింది. తక్కువ రేట్లో కొట్టుకోండి, ఎక్కువ లాభాన్ని చూడండి. ఎందుకంటే మనం పొద్దు పొద్దాక ఐదు రోజులకి ఆరు రోజులకి వారానికి కొడుతూనే ఉంటాం కాబట్టి మనం కొట్టే మందులు కూడా నిదానంగానే పనిచేయాలి, మన రోగాన్ని బట్టి పనిచేయాలి. కాబట్టి పురుగు మందు ప్లస్ ఎంపాటి పొడి. ఇదేంటంటే చెప్పిన కదా మీకు ముందే చెప్పిన కదా, తెగుళ్ళు పోతే మంచి సేను నలుపు వచ్చిద్ది, పండు పూత రాళ్ళు గడ్డు పూత రాళ్ళు, దానికోసం ఈ పని చేస్తాయి. మన వీడియోని మొదటిసారిగా చూసేవాళ్ళు అయితే మాత్రానికి మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో ఫస్ట్ సారి మొదటిసారే మనకి మనకి నోటిఫికేషన్కి వచ్చిద్ది. ఏమన్నా చిన్న చిన్న డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి. మన వ్యవసాయం గురించి కాబట్టి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం తీయాలనేదే మన ఆలోచన. ఎందుకంటే రేట్లు మిర్చి తోటకి రేట్లు బాగా లేవు, దానికోసమని తక్కువలో ఆలోచించుకొని ఐదు రోజులకి ఆరు రోజులు కొడుతూనే ఉన్నాం, మనం ఆగట్లేదు. మరి గట్టి గట్టి మందులు ఎప్పుడు కొట్టాలంటే డిసెంబరు జనవరి ఆ సందులో కొట్టాలి. ఇప్పుడు ఓన్లీ చిన్న పురుగు లద్దె పురుగు ఏ ఉంటాయి కాబట్టి దానికి సరిపోయే మందులు సింపుల్గా కొట్టుకుంటే కొంచెం ఆదాయం కొంచెం లాభం ఎక్కువ వచ్చిద్ది, ఆదాయం కొంచెం ఖర్చు తక్కువ అయింది. కాబట్టి మనం కూడా చూసి ఆలోచించి వ్యవసాయం చేయటం నిదానంగా చేయాలి, ఆలోచించి చేయాలి. చూశారు కాబట్టి ఈ మందులు ఇవి చూడండి ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడండి. ఎం ఫార్టీ ఫైవ్ పొడి ఎకరానికి అరకిలో, రైటిక్స్ అని ఇది పురుగు మందే, భారత కంపెనీ వాళ్ళది ఏం కాదు, నెంబర్ వన్కి పనిచేస్తాయి. చూసి లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.